రాష్ట్రంలో దివ్యాంగ ఉద్యోగులకు మినహాయింపులు. అవును, దివ్యాంగ ఉద్యోగులకు సంబంధించి మినహాయింపులు అయితే ఇవ్వడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న దివ్యాంగులకు ఫీల్డ్ విధుల నుంచి మినహాయింపు ఇస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఏపీజీఎస్డబ్ల్యూఎస్ దివ్యాంగుల ఉద్యోగుల సంఘం, విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్ల సంక్షేమ శాఖ, గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఫెడరేషన్లు దివ్యాంగ ఉద్యోగుల ప్రయోజనాలను కాపాడాలని, విధుల్లో ప్రత్యేక చర్యలు చేపట్టాలని పలు సందర్భాల్లో ప్రభుత్వానికి వినతి పత్రాలు అందజేశాయి. వీరి వినతులను పరిశీలించిన గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ ఎం శివప్రసాద్ గ్రామ వార్డు సచివాలయాల్లో దివ్యాంగులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టర్లకు ఉత్తర్వులు జారీ చేశారు. ఫీల్డ్ విధుల నుంచి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సిబ్బందికి మినహాయింపు ఇచ్చేలా కూడా అవి ఆదేశించారన్నమాట. పరిపాలనలో ఎవరికి ఎటువంటి సమస్యలు రాకూడదని ఆయన అయితే పేర్కొనడం జరిగింది. సో ఈ విధంగా రాష్ట్రంలో గ్రామ మనకి చూసుకుంటే దివ్యాంగ ఉద్యోగులకు సంబంధించి మినహాయింపులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.